నేను ఈ మధ్య చూస్తున్నాను, చాలా వరకు ముసలైపోయిన తల్లిదండ్రులను కరెక్ట్గా చూడరు, వాళ్ళని పట్టించుకోరు, వాళ్ళతో కరెక్ట్గా మాట్లాడరు. కానీ వాళ్ళు చనిపోయాక మాత్రం వాళ్ళకి తద్దినాలు, వాళ్ళకి శ్రాద్ధాలు, వాళ్ళకు ఓహో దానాలు ధర్మాలు ఎక్కువగా చేస్తుంటారు. ఎందుకు అది? ఎందుకంటే వాళ్ళు ఉన్నప్పుడు ఇవ్వలేని సంతృప్తి వాళ్ళు పోయాక అవన్నీ వాళ్ళు చూస్తారా? అందుకని ప్రతి ఒక్కరూ ఆలోచించండి, వాళ్ళు ఉన్నప్పుడే వాళ్ళకి అన్నీ చేయండి. కాస్త మమకారంతో మాట్లాడండి, ఎంతో ఆప్యాయతతో వాళ్ళని చూడండి. అందరూ అలాగని కాదు, ఏ కొందరు అలా చేస్తున్నారు. అందుకని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది ఒకటే, చనిపోయాక చేసే స్వార్థ కర్మల కంటే వాళ్ళు ఉండేటప్పుడు అందించే ఆనందమే వాళ్ళకి ముఖ్యం. ఓం శాంతి.